అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మన ఒక్కొక్క మాట పలుకు చాలా మధురంగా ఫస్ట్ క్లాస్గా ఉండాలి. తండ్రి ఎలా దుఃఖహర్త సుఖకర్తగా ఉన్నారో అలా తండ్రి సమానంగా అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, లౌకిక బంధుమిత్రులకు జ్ఞానాన్ని ఇచ్చే యుక్తి ఏమిటి? ఎవరైనా బంధుమిత్రులు ఉంటే వారితో చాలా నమ్రతగా ప్రేమపూర్వకంగా చిరునవ్వుతో మాట్లాడాలి. ఇది అదే మహాభారత యుద్ధము అని అర్థం చేయించాలి. తండ్రి రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించారు. నేను మీకు సత్యాన్ని తెలియజేస్తున్నాను. భక్తి మొదలైనవి జన్మ జన్మాంతరాలుగా చేశారు. ఇప్పుడు జ్ఞానము ప్రారంభమవుతుంది. ఇలా అవకాశం దొరికినప్పుడు అంతా చాలా యుక్తిగా మాట్లాడాలి. పరివారము వారితో చాలా ప్రేమగా వ్యవహరించాలి. ఎప్పుడూ ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకండి. చివరికి ఆ రోజు నేడు వచ్చింది అని పాట పాడుతున్నారు బాబా. అరచింటూ బాబా చెప్తున్నారు, యజ్ఞంలోని ప్రతి కార్యము ఖచ్చితంగా ఉండాలి. గడియారాలు కూడా ఖచ్చితంగా ఉండాలి. తండ్రి చాలా ఖచ్చితమైన వారు. విచారణ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కల్పకల్పము కల్పం యొక్క సంగమ యుగంలో ఖచ్చితమైన సమయానికి వస్తారు. కనుక ఇప్పుడు పిల్లల కేసు విచారణ ఉంది. బాబా వచ్చి ఉన్నారు. ఇప్పుడు మనము అందరికీ అర్థం చేయిస్తాము. దుఃఖాన్ని ఎవరు ఇస్తారో ఇంతకు ముందు మనకు కూడా తెలియదు. రావణ రాజ్యం ద్వాపరం నుండి ప్రారంభమవుతుంది అని ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. బాబా కల్ప కల్పము సంగమ యుగంలో వస్తారు అని ఇప్పుడు పిల్లలైన మనకు తెలిసిపోయింది. ఇది బేహద్ రాత్రి. శివబాబా బేహద్ రాత్రిలో వస్తారు. కృష్ణుని విషయం కాదు. ఎప్పుడైతే ఘోర అంధకారంలో అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉంటారో అప్పుడు పిల్లలను పగలులోకి తీసుకువెళ్లేందుకు జ్ఞానసూర్యుడైన తండ్రి వస్తారు. అందుకే మనము తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి అని బాబా చెప్తారు. ఎందుకంటే పతితుల నుండి పావనంగా అవ్వాలి. మాటలలో మెత్తదనం ఉండాలని నాలుక, ప్రవర్తనలో సున్నితత్వం ఉండాలి అని హృదయం ఎముకలు లేకుండా సృష్టించబడ్డాయి. నాలుకతో కఠినమైన మాటలు మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధ పెట్టకండి అన్న బాబా చెప్తున్నారు. బాబా ఎలాగైతే దుఃఖహర్త సుఖకర్త అయ్యారో అలా మనము కూడా అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. మన కుటుంబ పరివారంలోని వారికి కూడా దుఃఖము మొదలైనవి కలగరాదు. అందరితో నియమానుసారము వ్యవహరించాలి. పెద్దలతో ప్రీతిగా వ్యవహరించాలి. అందరూ సంతోషపడే విధమైన మధురమైన ఫస్ట్ క్లాస్ మాటలు నోటి నుండి వెలువడాలి. శివబాబా మన్మనాభవ అని చెప్తున్నారు అని అందరికీ చెప్పండి.
నేను సర్వశ్రేష్ఠుడను, నన్ను స్మృతి చేయడం ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. అందరితో చాలా ప్రేమగా మాట్లాడాలి. ఎవరైనా పెద్దవారు ఉన్నట్లయితే వారికి అన్నగారు నన్ను స్మృతి చేయండి అని శివబాబా చెప్తున్నారు అని చెప్పండి. రుద్రుడు అని పిలువబడే శివబాబాయే జ్ఞాన యజ్ఞాన్ని రచిస్తారు. కృష్ణ జ్ఞాన యజ్ఞము అనే మాట విని ఉండము, రుద్ర జ్ఞాన యజ్ఞము అని అంటారు. కనుక రుద్రుడైన శివబాబా ఈ యజ్ఞ ఈ యజ్ఞాన్ని రచించారు. రాజ్యాన్ని ప్రాప్తి చేసుకునేందుకు జ్ఞానము మరియు యోగాగ్నిని నేర్పిస్తున్నారు. అరచింటూ తండ్రి అందరికీ యుక్తులేమో తెలుపుతూనే ఉంటారు. పవిత్రత చాలా మంచిది. ఈ లక్ష్మీనారాయణులు మనకు అందరికంటే గొప్ప పూజ్యులుగా ఉన్నారు కదా. పూజ్యులుగా పావనులుగా ఉన్నవారే మళ్ళీ పూజారులుగా పతితులుగా అయ్యారు. పతితుల పా పతితులు పావనులను ముందు కూర్చొని పూజించడం అంతగా శోభించదు. చాలామంది పతితులను చూస్తూనే దూరంగా పారిపోతారు. వల్లభాచారి ఎప్పుడూ తన పాదాలను కూడా ముట్టుకోనివ్వరు. వీరు చీచీ మనుషులను మనుషులు అని భావిస్తారు. మందిరాలలో కూడా మూర్తిని తాకేందుకు బ్రాహ్మణులకు మాత్రమే అనుమతి ఉంటుంది. శూద్ర మనుష్యులను ముట్టుకోనివ్వరు. బ్రాహ్మణులే విగ్రహాలకు స్నానము మొదలైనవి చేయిస్తారు. ఇతరులు ఎవరినీ లోపలకు పోనివ్వరు. తేడా ఉంది కదా. వారు కుల కుక వంశావళి బ్రాహ్మణులు, మీరు ముఖ వంశావళి పవిత్ర బ్రాహ్మణులు. మీరు ఆ బ్రాహ్మణులకు బ్రాహ్మణులలో రెండు రకాలు ఉన్నాయి. ఒకరు ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి, రెండవ వారు కుక వంశావళి అనగా బాగా అర్థం చేయించవచ్చు. బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులు అత్యంత ఉన్నతమైన శిఖరం వంటి వారు. యజ్ఞం రచించేందుకు కూడా బ్రాహ్మణులే నియమిస్తారు. ఎవరూ చూడలేదని తప్పు చేయకు, అందరూ చూస్తారని అప్పు చేయకు. జీవితంలో రెండు పెద్ద ముప్పులే నీకు. అన్న, మన వద్దకు వందల మంది మనుషులు వస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. బాబాకు ఫలానా వారు చాలా బాగా అర్థం చేయి చేసుకుంటున్నారు, చాలా మంచివారు అని రాస్తారు. బాబా చెప్తారు, ఏమీ అర్థం చేసుకోలేదు. ఒకవేళ బాబా వచ్చి ఉన్నారు, విశ్వాధికారులుగా తయారు చేస్తారని అర్థం చేసుకుంటే వెంటనే నష పెరిగిపోవాలి. వెంటనే టికెట్ తీసుకొని ఇక్కడకు పరిగెత్తి రావాలి. కానీ తండ్రితో కలిసేందుకు బ్రాహ్మణి వద్ద నుండి జాబు తప్పకుండా తీసుకురావాల్సి ఉంటుంది. తండ్రిని గుర్తించి ఉంటే మిలనము చేయకుండా ఉండలేరు. ఒకసారిగా నష పెరిగిపోవాలి. ఎవరికి నష ఎక్కి ఉంటుందో వారికి ఆంతరికంలో చాలా సంతోషము ఉంటుంది. వారి బుద్ధి బంధుమిత్రులు మొదలైన వారి వైపు పరిగెత్తదు. కానీ చాలామంది బుద్ధి తిరుగుతూనే ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. అంతేకాక తండ్రి స్మృతిలో ఉండాలి. వాస్తవానికి చాలా సులభం. ఎంత సాధ్యమైతే అంత తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, వ్యాపారము మొదలైన వాటి నుండి సెలవు లభిస్తే స్మృతి యాత్రలో ఉండే వ్రతము తీసుకోవాలి. మాయాపై విజయము ప్రాప్తి చేసుకునేందుకు స్మృతిలో ఉండే శ్రమ చేయాలి. చాలా నమ్రత మరియు ప్రేమ భావముతో మందహాసము చేస్తూ బంధుమిత్రులకు సేవ చేయాలి. వారిలో బుద్ధిని భ్రమి భ్రమించనీయరాదు. ప్రీతితో తండ్రి పరిచయమును ఇవ్వాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారము చేయించే సాక్షాత్కార మూర్త భవ. ఎలాగైతే ప్రారంభంలో నడుస్తూ తిరుగుతూ బ్రహ్మ మాయమైపోయి శ్రీకృష్ణుడు కనిపించేవాడో, ఈ సాక్షాత్కారమే అన్నీ విడిపించేసిందో, అలా సాక్షాత్కారము ద్వారా ఇప్పుడు కూడా సేవ జరగాలి. ఎప్పుడైతే సాక్షాత్కారము ద్వారా ప్రాప్తి జరుగుతుందో అప్పుడు తయారవ్వకుండా ఉండలేరు. అందువలన నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయించండి. ఉపన్యసించేవారు చాలామంది ఉన్నారు, కానీ మీరు అనుభవం చేయించేవారిగా అవ్వండి. అప్పుడు వీరు అల్లాకు చెందినవారు అని అర్థం చేసుకుంటారు. సదా ఆత్మిక ఆనందాన్ని అనుభవం చేస్తూ ఉంటే ఎప్పుడూ తికమక పడరు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.